Hi friends, welcome to my channel. So first of all అందరూ ఎలా ఉన్నారు? కొద్దిగా అయితే జలుబు చేసిందండి, నాకు జలుబుగా ఉంది. అయినా సరే తలకు స్నానం చేయవలసి వచ్చింది. సో ఇవాళ మ్యాటర్ ఏంటంటే, ఇల్లంతా పండగ వస్తుంది కదా, ఇల్లంతా క్లీన్ చేశారు మాట, మొత్తం అన్నీ సర్దేశారు. ఏమా తొరుపళ్ళు ఇలా ఈ మా వాళ్ళైతే గొడవ గొడవ చేసేస్తారు. రా ఎల్లరా ఎదవా, ఎల్లు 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 ఎలా ఎలా. మా వాడైతే ఇంకా నన్ను వదిలైతే ఉండడు, గొడవ గొడవ చేసేస్తాడు. చూడండి తలుపు గుద్దేస్తాడు అప్పుడు. ఏం చేయలేదు, తీసుకుంటాను ఫోటో. నా మొహానికి ఫోటో ఒకటే, అదొకటే తక్కువ. ఎలా ఎదవా మొత్తం <laughs> తలుపులు గుద్దేస్తాను. వస్తాను వస్తాను ఉండు జస్సు. <laughs> తలుపులు వేస్తే నేను గొడవ గొడవ చేసేస్తాను. ఇల్లంతా అయితే ఇవాళ క్లీన్ చేశారు, పండగ వచ్చింది కదా పండగకి. మా వాళ్ళు ఇప్పటి నుంచే క్లీన్ చేస్తారులేండి. మీరు కూడా క్లీన్ చేసుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి. పండగ వస్తే అడవాడి అడవాడి ఇల్లంతా.